Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel S S Car Bazaar. ఈరోజు అయితే మనం ఢిల్లీలో ఒక ఢిల్లీ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం అయితే రావడం జరిగింది. ఇక్కడ కొన్ని ఫైనాన్స్లో గుంజుకొచ్చిన వెహికల్స్ ఉన్నాయని రావడం జరిగిందండి. వచ్చి చూసినాను, చాలా వెహికల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అమ్మేయడానికి ఉన్నాయి, అన్నీ కూడా సీజింగ్ వెహికల్స్. పెద్ద పెద్ద బండ్ల నుంచి చిన్న చిన్న బండ్ల దాకా చూసుకోవచ్చు. చూడొచ్చండి. ఈకో కార్ నుంచి మొదలు పెడితే Mobilio, Dzire, Creta, Baleno, Tata Zest, అట్లా చూసుకున్నట్టయితే అదేంటిది వెన్యూ, మా Mahindra X U V three hundred, Scorpio, Mahindra five hundred, Honda B R V, అన్ని కులాలకు సంబంధించిన కార్లు ఉన్నాయండి అవైలబుల్లో. ఇది కొంచెం ఫైనాన్స్ గోదాం కాబట్టి మెల్లగా మాట్లాడుతున్నా, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మా వీడియో తీయద్దని అంటారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. చూసుకోవచ్చు. ఇదైతే ఎస్క్రాస్ చూడవచ్చు, లేటెస్ట్ టైప్ కూడా. ఇలా సమస్య ఏముంటుందంటే మనం కొనచ్చు, డాక్యుమెంట్స్ పరంగా ఇది యూపీ ఎయిటీ ఫైవ్ అయినా కూడా తీపిస్తాం, కానీ బండ్లు అనేది క్వాలిటీ ఉండేయండి. ఎందుకంటే ఫైనాన్స్లో గుంజుకొచ్చే మూమెంట్లో కొంతమంది ఓనర్లు సైలెంట్గా వదిలేస్తారు, కొంతమంది ఓనర్లు దాన్ని పార్ట్లన్నీ వీకి అమ్ముకుంటారు, ఉంటారు కొంతమంది అసొంటి వాళ్ళు. అందుకనే ఫైనాన్స్ లేక కొనేటప్పుడు కొంచెం ఆచితూచి కొనాలి. నేనైతే ఇన్ని బండ్లు చూసినా ఇన్ని బండ్లలో నాకు ఒకే ఒక వెహికల్ నచ్చిందండి, అది ఈకో స్పోర్ట్. అది మీ ముందుకు తీసుకొని వస్తాను. కానీ మిగతా వెహికల్స్లో అయితే రేటు కొంచెం బయట రేటుకు తక్కువనే ఉంటాయి. చూసుకోవచ్చు, ప్రతి ఒక్క కులం ఉంది ఇందులో, ఒక కులం అని కాదండి, చూసుకోవచ్చు. ఎందుకంటే మన లోకల్లోనే ఫైనాన్స్లో వచ్చిన పనులు మనం ఎట్లా ఉంటాయో మనం అర్థం చేసుకోవాలి. దయచేసి సెకండ్ హ్యాండ్ కొనుక్కునే వాళ్ళు మీరు సెల్ఫ్గా వెళ్ళి మాత్రం ఫైనాన్స్లో అలా గుంజుకొచ్చిన బండ్లను కొనుక్కోకండి, చాలా నష్టపోతారు. ఒక రిపేర్ తర్వాత ఒకటి, ఒక రిపేర్ తర్వాత ఒకటి. ఫైనాన్స్ వదిలేస్తుండే అంటేనే అతను ఏ రకమైన పొజిషన్లో ఉంటే వదిలేస్తాడో అర్థం చేసుకోవాలి. మీకు చెప్తున్నాను మన సబ్స్క్రైబర్స్కి, ఇప్పియాలంటే ఇంట్లో నేను దాదాపు ఇక్కడనే ఉండి మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, మంచి వెహికల్ పది ఎంకులాడి మీకు ఇప్పించగలుగుతాను. కొంచెం మార్కెట్ కన్నా ఒక నలభై యాభై వేల రూపాయల తక్కువనే ఇప్పించగలుగుతాను. కానీ దాని తర్వాత వచ్చే చికాకులు ఉంటాయి కదా, నలభై యాభై వేలు కదండి, ఐదు లక్షలు పెట్టినా కూడా తీరని సమస్యలు ఉంటాయి. అందుకని ఆచి తూచే నేను అడిగేస్తున్నాను, మీరు కూడా చెప్తున్నాను మీకు ఒక అవేర్నెస్ కోసం. ఇలాంటివి చూసి మనం తొందరపడి తక్కువకి వస్తుంది అనుకుంటే దాన్ని ఇప్పినాక మొదలవుతుంది దాని చిట్టా. ఈ అంబాసిడర్ ఉందండి, ఈ అంబాసిడరు మనకైనా ఇంటికాడ తిరగడానికైనా ఉంచుకోవచ్చు దీన్ని. ఇది లక్ష యాభై రూపాయలకి వస్తుంది, కానీ మరి స్టార్ట్ అవుతుందా కాదా తెలియదు. పెట్రోల్ సిఎన్జి ఇది చూసుకోవచ్చు. బండి అయితే మంచిగానే ఉన్నది. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఏ స్టారు, I ten, Kwid, మనం చూసుకున్నట్టు హెక్సా, లారీలు, డీసీఎంలు చూసుకోవచ్చండి. ఇది స్కోడా ఫాబియా, అది హుండాయి పో వోల్స్ వ్యాగన్ పోలో, అది ఏ స్టారు, ఇట్లా ప్రతి కూడా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ కీస్ తీసుకోవాలి, చూడాలి. వీళ్ళు ఒక ప్రైజ్ ఇస్తారు, ఆ ప్రైజ్ను అడగాలి. అడిగిన తర్వాత మళ్ళీ మనం దాన్ని అయితే ఒకసారి వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవాలి. కొంచెం ఇదంతా వర్షం పడి అంత ఏరియా అంతా కొంచెం మనకు నచ్చలేదు, కొంచెం దొంగలు ఉండే ఏరియా ఇది. ఇక అందు గురించేనే ఇక్కడ నుంచి తొందరలోనే ఎస్కేప్ కావాలని చెప్పి వస్తున్నా. ఇట్లా ఏంటంటే కొంతమందికి తెలియదు, ఇట్లా యాడ్లలో పోతారు, వీడియో తీసి తక్కువకి వస్తుంది యాభై వేలు నలభై వేలు అంటే మనకి ఎవరికైనా కూడా జనాలకి ఏముంటుందంటే అబ్బా ఇతను మంచోడు, చాలా తక్కువకి ఇప్పిస్తున్నాడు, రియల్గా ఉన్నాడు అని అనుకుంటాం. వాస్తవానికి దీని రేటు వీళ్ళు ఇక్కడ ఇచ్చిన రేటు రెండు లక్షలు అయితే అతను వీడియోలో లక్షనే అని చెప్తాడు. ఎందుకంటే అతనికి సబ్స్క్రైబర్స్ కావాలి, వ్యూవర్స్ కావాలి, పిచ్చి పిచ్చి రాలి. ఎందుకంటే నమ్మాలన్నాడు జనాల్ని. ఈ రోజులలో ఎవరైనా కూడా నమ్మిస్తేనే గొర్రె కషాయాన్ని నమ్ముతాయి కాబట్టి మీరు అట్లా కావద్దు, మన సబ్స్క్రైబర్లు కావద్దు, బయట వాళ్ళు ఎవరు ఎట్లనైనా కానివ్వండి, అందరినీ మోటివేట్ చేయలేము మనం. మన వీడియోలు చూసేవాళ్ళు రెగ్యులర్గా మనం ఫాలో అయ్యే వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను కూడా ఇక్కడనే ఉన్నా చూడండి, నేనేం వేరే కాడ లేను, నేను ఇక్కడే ఉన్నా. మా మిత్రుడు విక్రమ్ రెడ్డితో నచ్చిన ఈరోజు చూసుకోవచ్చు. ఇది భాగవతం అండి. దయచేసి చెప్తున్నా, మీరు ఎక్కడైనా కూడా ఆచితూచి తీసుకోండి. తక్కువ అని పెట్టిన వెంటనే వాళ్ళు తర్వాత టోకెన్ అమౌంట్ పది ఇరవై వేలు వేసి తర్వాత ఫోన్లు అవటని పరిస్థితులు ఉంటాయి. ఇట్లా ఈ విధంగా చీట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ ఆ వెహికల్ అమ్మరు, ఎట్లాగ అమ్మం కదా అని చెప్పేసి ఆ వెహికల్ ప్రైస్ తక్కువ చెప్తారు. ఇది స్టోరీ. ఓకే ఫ్రెండ్స్, ఇది అండి స్టోరీ. ఇది ఆల్టీస్ లక్ష రూపాయలకి వస్తుంది, ట్యాక్సీ లక్ష ఇరవై వేలు వస్తుంది, లక్ష యాభై కూడా రావచ్చు. ఈ విధంగా ఉంటాయి స్టోరీ. మీరు జర ఆచి తూచి కొనుక్కోండి. మా మిత్రులకు చెప్తున్నా, నా సబ్స్క్రైబర్లకు చెప్తున్నా, బయట మనం అందరినీ కాపాడలేం. మనకు తెలిసిన విషయం అందరు కూడా షేర్ చేయరు. నేను షేర్ చేస్తాను, ఎందుకంటే తోటోళ్ళు మునగద్దు. ఎవరైనా కూడా చాలా కష్టపడి చాలా కోరిక చాలా రోజుల తర్వాత కారు తీసుకోవాలని, అలాంటప్పుడు తక్కువ రేట్లో వస్తుంది కదా అని తొందరపడి తర్వాత దాంతో పేపర్లు రాక చిన్న చిన్న ఇష్యూస్ అయ్యి ఫైనాన్షియల్ క్లియర్ కాక ఇంజన్ మార్చుకొని అన్ని పార్ట్లు మార్చి యాక్సిడెంట్లు అయ్యి అదంతా రకరకాల సమస్యలు ఉంటాయి. కొన్ని ఫేక్. ఇప్పుడు ఈ బెలనో ఉంది, ఇది పద్దెనిమిది మోడలు. నేను చెప్పేసి దీన్ని రెండు లక్షలకే ఇస్తారు, తక్కువ ఆఫర్ అని చెప్పచ్చు. చెప్పి పది మంది దగ్గర టోకెన్ అమౌంట్ వేయించుకొని నమ్మన్నారు, ఫోన్లో ఆర్డర్ ఉండదు. అలాంటి భాగవతాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. సమాజంలో క్రైమ్ చాలా పెరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దయాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. కొంతమంది దొంగలే ఎదుటి వాళ్ళను దొంగలు అని కూడా మాట్లాడే విధంగా కూడా బయట జరుగుతుంది. చాలా కూడా క్రైమ్లు జరుగుతున్నాయి. మీరు కూడా ఆచితూచి ఉండండి. ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టిన తర్వాత నెక్స్ట్ మన తెలుగు యూట్యూబర్లలో ఎవరైతే సీరియస్గా ఓవర్ రియాక్ట్ అవుతారో వారే పెద్ద దొంగ. ఆ ఎవరెవరో మీరే అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ నేను ఈ వీడియో పెట్టినా అదే రోజైనా రావచ్చు, లేదంటే నెక్స్ట్ డే అయినా రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది అండి స్టోరీ. మీకు చెప్తున్నాను, మునగకండి దయచేసి, ఆచితూచి కొనుక్కోండి, ఇటువంటి బండ్లు కొనుక్కోకండి. నేను ఇప్పుడు ఇందులో కొనండి అంటే ఐదు ఆరు బండ్లు కొని చిన్న చిన్న రిపేర్లు చేయించి మళ్ళీ అమ్మచ్చు. కానీ మీకు ఒక అవేర్నెస్ కల్పించడానికి ఈరోజు ఆదివారం నేను ఢిల్లీలో ఉన్నాను కాబట్టి మీకు ఒక అవేర్నెస్ కల్పించడానికి ఇంత దూరం రావడం జరిగిందండి. Okay friends, thank you everyone, please subscribe.